జై శ్రీరామ్. టాపిక్ ఏమిటంటే మంగళ షాప్, సెలూన్ షాపు ఓనర్ వచ్చేసి హిందువు, కానీ అందులో ఉన్న వర్కర్ వచ్చేసి ముస్లిం. ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాలుగా గమనిస్తూ ఉన్నాను. దానికి కారణం ఏంటనేది ఈ రోజుకి కొద్దిగా క్లారిటీ వచ్చింది. ఎందుకంటే నేను ప్రతి శనివారం తెనాలి పోతూ ఉంటాను బిజినెస్ పని మీద. అక్కడే ప్రతి సంవత్సరం ప్రతి శనివారము షేవింగ్ ఉంటుంది మార్కెట్లోనే. కానీ అక్కడ ముస్లిం వ్యక్తి ఉన్నాడు. షాపు ఓనర్ వచ్చేసి హిందువు, నలుగురు వర్కర్లు హిందువులు ఉంటారు, ఒక ముస్లిం వర్కర్ ఉంటాడు. ఎప్పుడైనా అతన్ని అడుగుదాం అనుకున్నా కుదరడా, అక్కడ కొద్దిగా బిజీగా ఉండటం వల్ల కుదిరేది కాదు. ఇవాళ కుదిరింది. షాప్లో అక్కడే ఉన్నాడు, ఎవరు లేరు, కుర్రోడు. ఇవాళ కుదిరింది. విషయం ఏంటంటే అతనితో మాట కలిపాను. నాకు హిందీ పెద్దగా రాదు కానీ కొద్దిగా అర్థమవుతుంది, మా తిరిగి మాట్లాడగలుగుతాను. ఎక్కడి నుంచి వచ్చావా? ఏమన్నా బెంగాల్ నుంచి వచ్చావా, పశ్చిమ బెంగాల్, ఒకవేళ రోహింగ్యా ముస్లిమా అన్నట్టుగా. ఎన్ని పేరేంటంటే రఫు అన్నాడు. ఫోన్లోనేమో ప్రొఫైల్ పిక్ ఒక సిక్కు తాలూకు సింగర్ తాలూకు సిక్కు బొమ్మ ఉంది. సిక్కులా అని అడిగాను, కాదన్నాడు. రఫు అన్నాడు, ముస్లిం అన్నాడు. సరే, అక్కడి నుంచి మొదలైంది. ఎక్కడి నుంచి వచ్చావు? ఢిల్లీ నుంచి వచ్చాడు. ఢిల్లీ నుంచి వచ్చావు, మరి ఇక్కడ ఇబ్బంది ఏం లేదా అంటే రూము, ఫుడ్డు, అక్కడ ఉన్న కరెంటు బిల్లు ఏదైనా కానీ అన్ని ఓనరే భరించాలంట. సరే, బాగానే ఉంది. మరి ఎంతమంది వచ్చారు? మేము చాలామంది వచ్చాము ఇక్కడ అని చెప్తున్నాడు. అని నేను ఈ పని నేర్చుకునేదానికి వాడు ఈ పని ఢిల్లీలో ఒక సెలూన్ ఏదైతే ఉందో పార్లర్, ఆ పార్లర్లో 1,00,000 రూపాయలు కట్టి 6 నెలల కోర్సు చేసేట వీడు. వీడు అంటే అమర్యాద ఏం కాదు, పిల్లోడు కాబట్టి అంటున్నా. ఎందుకంటే తను మతం ఏదైనా కష్టపడుతున్నాడు, బతుకుతున్నాడు. అంటే ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నా అనేది చివరికి తెలుస్తుంది. ఆ పిల్లోడు ఏంటంటే 1,00,000 రూపాయలు ఫీజు కట్టి 6 నెలలు కోర్సు చేశాడు. అది ఎప్పుడు అంటే దాదాపు ఒక సంవత్సరం క్రితం. వాడు ఆ ఫోన్లో చూపించాడు నాకు, పంపించమన్నాను, వాట్సాప్ చేయమన్నాను, తను చేయలేదు. ఈ సర్టిఫికేట్ ఇక్కడ ఎవరైతే ఈ నాయి బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళల్లో 100కి 90 మందికి లేదని చెప్తున్నాడు. సరేనా, ఇది ఎప్పుడు నువ్వు నేర్చుకున్నావు 1,00,000 రూపాయలు కట్టి అంటే దాదాపు సంవత్సరం అయింది అంటున్నాడు. ఇంకా అటువైపు ఢిల్లీకి అటు పక్కన ఏదో రాష్ట్రం పేరు ఏదో చెప్పాడు, వెంటనే స్ట్రైక్ అవ్వట్లేదు. అక్కడైతే 3 లక్షలట కోర్సు, ఇదే 6 నెలల కోర్సు 3 నెలలట. సరే, నువ్వు ఎన్నాళ్ళైందా పని మొదలు పెట్టంటే అతనికి పిల్లడికి దాదాపు ఒక 17-18 ఏళ్ళు ఉంటాయేమో, లేదా మ్యాక్సిమం 20 లోపు. 5 ఏళ్ళు అయిందండి అంటున్నాడు. 5 సార్లు అంటున్నాడు. ఫస్ట్ తను ఎక్కడైతే ఢిల్లీ ఉన్నాడో అక్కడే కొన్నాళ్ళు పనిచేశాడు. ఆ తర్వాత గోవా వెళ్ళాట, ఆ తర్వాత బెంగళూరు వెళ్ళాట, ఆ తర్వాత హైదరాబాద్ వచ్చాడు. ఓకే, సరే, నీ ఫస్ట్ సారి ఇప్పుడు శాలరీ ఎంత అని అడిగాను. 5 ఏళ్లకి తను పని మొదలుపెట్టి 5 ఏళ్ళు అయింది. 5 ఏళ్లకి నీ శాలరీ ఎంత అంటే తను చెప్పింది డైలీ 600.
డైలీ 600, బేరం ఉన్నా లేకపోయినా రూము, ఫుడ్, బెడ్ మొత్తం ఫ్రీ. పనిలో 10% కమిషన్. అంటే వ్యాపారం ఉన్నా లేకపోయినా, కస్టమర్ వచ్చినా రాకపోయినా 600 ఖాయం. 600 ఇంటూ 4 రోజులు సెలవులు తీసేసి లెక్కేయండి ఎంత అవుతుందో, దాదాపుగా 15-16 వేలు అవుతుంది అక్కడే. అది కాక ఫుడ్, బెడ్ అన్నీ free, room free, food free, అన్నీ ఓనరే చూసుకోవాలి. అది లెక్క అని చెప్పి వాడు ఏమంటాడంటే, ఈ శాలరీ సరిపోవట్లేదండి, మ్యాక్సిమం 1 ఇయర్లో నేను నా టార్గెట్ మంత్లీ 20,000 ప్లస్ ఫుడ్, బెడ్ ఇవన్నీ అంటున్నాడు. అంటే ఇంకో సంవత్సరం అంటే మ్యాక్సిమం 21 ఏళ్ళ వయసుకి. ఓకే సరే, నీ స్టార్టింగ్ శాలరీ ఏంటంటే 3,000. 3,000 స్టార్టింగ్ శాలరీ అంటే దాదాపు 15 ఏళ్ళ వయసులో అనుకోవచ్చు. 15 ఏళ్ళ వయసులో 3,000 శాలరీ. పైగా ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు రూము ఫుడ్ ఫ్రీ ఇచ్చిన తర్వాతనే మాట్లాడుతున్నారు. వీళ్ళు రూము ఫుడ్ ఇచ్చి ఆ తర్వాత ఏమిస్తాం అని మాట్లాడుతున్నారు. అట్లాగే వీళ్ళ సొంత ఊర్లో వీడికి, ఈ పిల్లవాడికి సొంతంగా ఒక సెలూన్ ఉంది, అది వాళ్ళ అన్నయ్య చూసుకుంటున్నాడు. అర్థమవుతుందా? ఇక్కడ ఎందుకంటే ఇవన్నీ చెప్తుంది, ఇక్కడ ఉన్న మంగళవారు ఎవరైతే ఉన్నారో, నాయి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి చదివించి సాఫ్ట్వేర్ ఇంజనీర్లో ఇంకోటి ఇంకోటి చేద్దాం అనుకుంటున్నారు. మంచి ప్రయత్నమే. కానీ జయప్రకాష్ నారాయణ గారు చెప్పినట్లు ఏదో వీడియోలో మన సంస్థ నుంచి ఆ రీల్ కూడా వదిలాము, 3% మాత్రమే ఉద్యోగాలు దొరుకుతున్నాయి. మిగతా వాళ్ళందరూ ఏదో అడ్జస్ట్ అయిపోతున్నారు దేవో దానిలో. కొత్త వాళ్ళు రావట్లేదు. కొత్త వాళ్ళు ఎప్పుడైతే రావట్లేదో వీళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. వీళ్ళు కేవలం 20 ఏళ్ల వయసుకు వచ్చేటప్పటికే నెలకి 20,000 సంపాదన ప్లస్ ఫుడ్, బెడ్ ఫ్రీ. ఎంతకన్నా దేనిలో ఉంటుంది. వాడు మళ్ళీ సొంత సెలూన్, వాడు లెక్కలు చెబుతున్నాడు, నేను 2 ఏళ్లలో 5 లక్షలు సంపాదించాను, మిగిల్చానని చెబుతున్నాడు. కేవలం 2 సంవత్సరాల్లో, పని మొదలుపెట్టిన 2 సంవత్సరాల్లో 5,16,000 వాడు ఇంగ్లీష్లో హిందీలో చెప్పింది. నేను రౌండ్ ఫిగర్ 5 లక్షల అన్న, 5 లాక్ అంటే నో నో 5 లాక్ సమ్ హజార్ అని చెప్పాడు. అంటే తను 5,16,000 ఎంత జ్యోతి, నేను 5 లక్షలు అన్నా కూడా వాడు ఒప్పుకోట్లా. 5,16,000 మిగిల్చా నేను కేవలం 2 సంవత్సరాల్లో అని చెబుతున్నాడు. కానీ హిందువుల్లో మటుకు ఎక్కువ శాతం ఏదో 10,000 వస్తే చాలు, 15,000 వస్తే చాలు, లైఫ్ లాంగ్ హ్యాపీగా గడిపేద్దాం, ఉద్యోగం చేద్దాం అనే వాళ్ళే తప్ప వ్యాపారం చేద్దాం అనేవాళ్ళు చాలా తగ్గిపోతున్నారు. ఇక వృత్తి విద్యలు అంటారా, అవి మరీ ఘోరం.
చాలా ఘోరంగా ఉంది. క్లియర్ కట్ చెప్తున్నాడు వాడు, డిమాండ్ చేస్తా అంటున్నాడు. ప్లస్ వర్కింగ్లో ఓనరు నా పనిలో తల చేతులు పెడితే ఒప్పుకొని అంటున్నాడు. మంచిగా చెప్తే మర్యాద చెప్తే చేస్తాను కానీ ఎట్లా పడితే అట్లా చెప్తే నేను చేయను అంటున్నాడు. అంటే తను తన సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది నిలబెట్టుకుంటున్నాడు. అదేంటంటే నా చేతిలో వర్క్ ఉందండి, ఆల్రెడీ నాకు డిమాండ్ ఉంది, వేరే వాళ్ళు పిలుస్తున్నారు కూడా, నేనే వెళ్ళడం లేదు. క్లియర్ కట్ చెప్తున్నాడు. సరేనా నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, లేకపోతే నీ అది ఏది సర్టిఫికేట్ ఉంది కదా అది పంపించమంటే పంపించలే ఇంకా. ఎందుకని అడిగాడు. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఉన్నారా ఖాళీగా అని చెబితే తను చెబుతున్నాడు, నా దగ్గర చాలామంది వర్కర్లు ఉన్నారండి, మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, వర్కర్ని పంపిస్తా. లేదు మీ దగ్గర ఎవరైనా ఉన్నారంటే చెప్పండి, మేము అపాయింట్మెంట్ చేస్తాం అంటున్నాడు. అంటే వాళ్ళు ఎంత నెట్వర్క్గా ఎంత ఇదిగా పనిచేస్తున్నారో చూడండి. బెడ్ గట్టి చెప్తే గట్టిగా ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు మా వాళ్ళు ఎవరు కనపడరు, నాయబ్రాహ్మణులు ఎవరు కనపడరు, కార్పొరేట్ స్టైల్ అవుతుంది. ఓనర్లు హిందువులు ఉంటారు, వర్కర్లు అందరూ వీళ్ళు వచ్చేస్తారు. ఆ తర్వాత వాళ్ళే ఓనర్లు కూడా అయిపోతారు, అందులో డౌట్ ఏం లేదు. ఒక ఫీల్డ్ మొత్తము వాళ్ళ క్యాప్చర్ వెళ్ళిపోతుంది. కేవలం 6 నెలలు ట్రైనింగ్ తీసుకొని 15 ఏళ్ల వయసులో పని మొదలు పెడితే ఈ రోజున 20 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి నెలకి 18,000 జీతము, food, room free. Food room గురించి లెక్కేసుకున్న ఫుడ్ రోజుకి 100 రూపాయలైనా అక్కడ 3,000. రూము కలిసి ఉంటున్నారు కాబట్టి 3,000 వేసుకున్న 6,000, అదొక 6, ఇదొక 18, అంటే నెలకి 25,000 జీతం 20 ఏళ్ల వయసుకి. అదే ఒక సగటు హిందూ 20 ఏళ్ల వయసులో ఏం చేస్తుంటాడు? 10కి 15 ఏళ్ళు, ఇంటర్కి 17, డిగ్రీ 20, అదే బీటెక్ అయితే 21, లాంగ్ టర్మ్ అయితే 22. 22 ఏళ్ల వయసుకి బయటికి వచ్చి ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటారు, దండయాత్రలు చేస్తూ ఉంటారు. అలాగా చేస్తున్నప్పుడు 100 మందిలో కేవలం ముగ్గురికి మాత్రమే టెక్నికల్ జాబ్స్ కానీ సాఫ్ట్వేర్ కానీ వస్తున్నాయని చెప్పి పెద్దవాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఇతను మటుకు 20 ఏళ్ళ వయసు వచ్చేటప్పటికే 18,000 జీతము, మిగతా 6,000 కలిపి దాదాపు 25,000 జీతంతో ఉంటున్నాడు. వీడు సొంతంగా మళ్ళీ వ్యాపారం బ్రాంచెస్ పెడతా అంటున్నాడు. మా ఊర్లో ఆల్రెడీ ఒకటి ఉంది, ఇంకోటి పెడతాను, నాకు వర్కం తయారు చేసుకుంటాను, ఇంకొకరికి అప్పచెప్తాను. అది సంగతి. కాబట్టి గమనించండి, ఏ పని చేస్తున్నాము అనేది ముఖ్యం కాదు. మనం చేసే పని నిజాయితీగా చేస్తున్నామా లేదా, మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనకు ఉందా లేదా, దానిలో ఆదాయం వస్తుందా లేదా, ఇది చూడాలి.
అందరూ వైట్ కాలర్ జాబ్స్ చేసుకుందాం, చేద్దాం, ఫ్యాన్ కింద కూర్చొని సంతకాలు పెట్టే పను, లెక్కలు రాసే పను చేద్దాం అనే ఆలోచన హిందువుల్లో ఎక్కువ అవటం వల్లనే కొన్ని కొన్ని ఫీల్డ్స్ మొత్తము వేరే వాళ్ళు ఆక్యుపై చేస్తున్నారు. అది వాళ్ళ తప్పేం కాదు, అది వాళ్ళ తప్పేం కాదు. మనమే మన వ్యాపారమే మన తర్వాత తర్వాతకి తరానికి ఇవ్వటానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కడు అనుకుంటున్నాడు, బా నేను కష్టపడుతున్నాను, నా తర్వాత వాళ్ళు కష్టపడకుండా ఎక్కడ ఏవి రావు, కూర్చోబెట్టి జీతాలు ఎవరెవరు పని చేయించుకోకుండా ఊరికే వచ్చి సంతకం పెట్టేందుకు ఎవడు జీతాలు ఎవడు. ప్రతి ఫీల్డ్లోనూ కష్టపడాల్సిందే. కాకపోతే నీ ఫీల్డ్లో ఏం కష్టం ఉంటుందో నీకు తెలుసు, ఇంకొకటి ఫీల్డ్లో ఏం కష్టం ఉంటుందో వాడికి తెలుసు. అంతే తప్ప ప్రతి చోట ఏ ఫీల్డ్ అయినా సరే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులే టెన్షన్ భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, మెడికల్ రిప్రజెంటేటివ్లే టార్గెట్లు భరించలేక అల్లాడిపోతున్నారు. ఉద్యోగం అంటే ఓనర్ ఏం చెప్తే చేయాల్సిందే, అన్ని టార్గెట్లే, ప్రతి ఫీల్డ్లోనూ target target target. Real estate రోడ్ల మీదకి కాగితాలు ఇచ్చి పంపేస్తున్నారు, నెల కింద బుక్ చేస్తేనే జీతం, బుక్ చేయకపోతే జీతం లేదు. ప్రతి ఫీల్డ్లోనూ టార్గెట్ ఉంది. ఇక్కడ వీడు హాయిగా నెల జీతము ప్లస్ మళ్ళీ పనిలో 10% వాటా, తర్వాత తర్వాత వాటా కూడా పెంచే అవకాశం ఉందని చెబుతున్నారు. 20,000 జీతము, ఆ తర్వాత మెల్లగా 15%, తర్వాత 20% పెంచుకుంటూ పోతారు. ఎందుకంటే ఓనర్కి పనిచేయడం రాదు కాబట్టి ఈ వర్కర్ చెప్పినట్టు వినాల్సిందే, తప్పదు. సొంత వ్యాపారాలు హిందువులు చేయటం మానేయటం వల్ల మాత్రమే మిగతా వాళ్ళు ఆ వ్యాపారాలను ఆక్యుపై చేసుకుంటున్నారు. కానీ మన వ్యాపారాలని పక్కన పెట్టి మన షాపుకి ఎవరిని రానియకుండా చేసి ఇవన్నీ కాదు. సరే, అలాంటివి కూడా కొన్ని చోట్ల జరిగే అవకాశాలు ఉన్నాయి కానీ పూర్తిగా కాదు. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళే, నా స్నేహితులే, నాతో పాటు చదువుకున్న వాళ్ళు, వీళ్ళల్లోనే చాలామంది వాళ్ళ పిల్లల్ని ఆ వృత్తి వ్యాపారాల్లోకి రాకూడదు అని కోరుకుంటున్నారు. నేను చదువుకున్నాను, ఉద్యోగం కోసం ట్రై చేశాను, కుదరలేదు. మా నాన్న వ్యాపారంలో అదే చేస్తున్నాను, దాన్ని డెవలప్ చేశాను, నాకున్న ఆలోచనతో దాన్ని డెవలప్ చేశాను. మా అబ్బాయి ఉన్నాడు, చదివిస్తున్నాం. అదే సమయంలో మేము రాసే బిల్లులు ఎట్లా రాసాం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. చదువుకుంటాడు, ఉద్యోగం వచ్చింది పోతాడు, మంచి ఉద్యోగం లేదు మాదేటో ఉంది. సెకండ్ ఆప్షన్ అనేది ఉంచుకోవాలి, అంతేగాని అసలు దీనిలో గుమ్మడికి అడుగు పెట్టనివ్వనండి, నా వ్యాపారం చాలండి, నేను ఇబ్బంది పడ్డా చాలండి, ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఎవడెవరికైనా డబ్బులు ఇచ్చేది. కాబట్టి గమనించండి, ఈ నాయి బ్రాహ్మిన్స్కి సంబంధించిన మంగళ షాపుల్లో హిందువులు అనేవాళ్ళు తగ్గిపోతున్నారు. ఇప్పుడు ప్రతి షాపులో కనీసం ఒక ముస్లిం వ్యక్తి ఉంటున్నాడు. అది అతని తప్పు కాదు, అతను పని నేర్చుకున్నాడు, వస్తున్నారు. తెనాలిలోనే అడిగా, ఏమయ్యా మా వాళ్ళు ఎవరు కనపడలేదు నీకంటికని. మా వాళ్ళు ఒక రోజు వస్తే 2 రోజులు రారండి, వీళ్ళంటే మొత్తం పెట్టేవాడు సర్దుకొని ఇక్కడికి వచ్చారు, 2 నెలలు 3 నెలలు కదలకుండా పనిచేస్తారు, ఆ తర్వాత కావాలంటే నెల రోజులు వెళ్తారు, మాకు క్లారిటీ ఉంది వీళ్ళు ఎప్పుడు వస్తారు ఎప్పుడు పోతారు అనేది. మన వాళ్ళు అట్ట కాదు, జేబులో 10 రూపాయలు కనపడం కానీ అయిపోయేదాకా ఖర్చు పెట్టేదాకా రారు. వాళ్ళ మైండ్ సెట్ అట్టా తయారైపోతుంది జనాలది. ఈరోజు 1000 రూపాయలు వచ్చినాయంటే వెంటనే రెండో రోజు రాడు, ఇంకా అవన్నీ అయిపోయి ఇక మళ్ళీ డబ్బులు అవసరం అంటే తప్ప కదలట్లేదు. ఏదో ఒక మంగళ షాప్లోనే కాదు, ప్రతి చోట కూడా వర్కర్ మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే, ఒకటి రూపాయి రూపాయి దాచుకుని రేపు పొద్దున ఏదైనా కొనుక్కుందాం అవసరానికి ఉంచుకుందాం అని వాళ్ళు కొంతమంది ఉంటే, ఈ రోజు 10,000 వచ్చినాయి లేదా ఈ రోజు 1000 రూపాయలు వచ్చినాయి, ఈ 1000 రూపాయలు అయ్యేదాకా ఇంకెవరితో మనకి పని లేదు. ఇంకా ముఖాన్ని తెచ్చుకోవడం తింటాం దాట అంతే అయిపోయి చివరికి చివరి ఖాళీ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ వస్తున్నారు షాపులకి. ఈ అట్లా రావటం వల్ల ఓనర్లు కూడా అరే నాయన ఈ వర్కర్లను పెట్టుకుని మనం యాడ్ చేస్తామని చెప్పి వేరే వర్కర్లు తెచ్చుకుంటాడు. వాడికి పని నడవాలి, వ్యాపారం నడవాలి, వాడి షాప్ నడవాలి, కాబట్టి ఏ మాత్రం అయితే ఏంటంటే మాకు వర్కర్ కావాలి అని తెచ్చుకుంటారు వాళ్ళు. ఓకే, కాన్సెప్ట్ అర్థమైంది కదా చెప్పింది. వృత్తి వ్యాపారాలను మనమే మన పిల్లలకి నేర్పించకపోతే బయటోడు ఎందుకు, మన హిందువుల్లోనే బయటోడు ఎందుకు? ఆప్షన్ అనేది ఉంచుకోవాలి, ఉంచుకోవడమే బెస్ట్. ఉద్యోగం చేస్తేనే నేను బతకగలుగుతాను, లేదా వ్యాపారం చేస్తేనే నేను బతకగలుగుతాను అది కాకుండా ఆప్షన్ ఉంచుకోవడంలో తప్పేం కాదు. అలా అని చెప్పి పూర్తిగా వదిలేయటము అలాంటివి చేస్తున్న బట్టే వాళ్ళకి అవకాశం వచ్చింది. 20 ఏళ్లలో వాడు 5 లక్షలు దాచిపెట్టడం అయిపోయింది. నెలకి 20,000 జీతానికి దగ్గరలో ఉన్నాడు. పైన ఖర్చులు ఇస్తున్నారు, వాళ్ళు కమిషన్ ఇస్తున్నాడు. 20 ఏళ్ల వయసులో 25,000 జీతం చేస్తున్నాడు వాడు. అప్పటికి 5 లక్షలు సేవింగ్స్ అయిపోయాడు. ఇంకో 25 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి వాడు దాచుకున్న డబ్బులతో ఓ సొంత ఇల్లు కొనుక్కోవడము అయిపోతుంది. 25 ఏళ్ళకి మ్యారేజ్ టైంకి వచ్చేటప్పటికి వాడి సొంత ఇల్లు కొనుక్కుంటాడు, వాడి సొంత డబ్బులతో, తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా. 25 ఏళ్లకి హిందువుల పిల్లలు ఉద్యోగ వేటలో ఉంటా ఉంటారు ఎక్కువ మంది, 100కి 99 మంది ఉద్యోగం వెతుక్కుంటూ ఉంటారు. వాడు ఆ టయానికి సొంత ఇల్లు కట్టుకొని సెటిల్ అయిపోయి నెలకి ఇప్పుడు నేను సొంత వ్యాపారం చేసుకోవాలా, ఇంకొక బ్రాంచ్ పెట్టాలా, ఈ విధానంలో ఉంటారు. కాబట్టి గమనించండి, ముఖ్యంగా ఈ షాపుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతమందినైనా మన వాళ్ళని ఉంచే ప్రయత్నం చేయండి, మన వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
కొద్దిగా ట్రైనింగ్ అది ఇప్పిస్తే లైఫ్ ఉంది దీనిలో, అందులో డౌట్ ఏం లేదు, లైఫ్ ఉంది, కంటికి కనపడతా ఉంది. ఏసీ మెకానిక్ ఫీల్డ్ ఒకటి, మెకానిక్ ఫీల్డ్లో కూడా దాదాపు వీళ్ళే ఉన్నారు. ఇప్పుడు మంగళ షాప్లో కూడా వీళ్ళు వచ్చేస్తున్నారు, మగ్గం వర్క్ వాళ్ళే ఉన్నారు. తర్వాత యాసిడ్ వర్క్ అంటారు, మెరుగు చేసేది వాళ్ళు, అందులో వాళ్ళే ఉన్నారు. దాదాపుగా మనం వదిలేసిన ఫీల్డ్స్, సింపుల్గా చెప్పాలంటే మనం వదిలేసిన ప్రతి ఫీల్డ్ వాళ్ళు క్యాప్చర్ చేసుకుంటున్నారు. అది మెల్లమెల్లగా ఇక చివరికి కార్పొరేట్ స్టైల్ వెళ్ళిపోతుంది. బ్రాంచెస్ పెడతారు, అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలి చివరికి. అప్పుడు వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు. సొంత షాపులు అనే కాన్సెప్ట్ వెళ్ళిపోయి అందులో గుమాస్తాగానో లేకపోతే వర్కర్గానో చేసే పరిస్థితి వచ్చేస్తుంది. ఇప్పుడు కుటీర పరిశ్రమలు ఎట్లయితే కొన్ని ఆగిపోతే ఇండస్ట్రీస్లో ఎట్లయితే జాబ్కి వెళ్తున్నామో, ఇది కూడా సొంతం అనేది పోయి చివరికి జాబ్ అనే పరిస్థితికి వచ్చే అవకాశాలు కనపడుతుంది, కంటికి కనపడతా ఉంది. ఓకే, జై శ్రీరామ్.